ఇప్పుడు రేపు పెట్టమను.
ఆ.
అదే ఎంపీటీసీ జడ్పీటీసీలా చుక్కలు చూపిస్తారు మనుషులు.
ఉమ్. ఎందుకట్లా అంత కోపం?
అట్ట ఈ ఊరియా చేపట్టి ఊరియా ఒకటి, ఈ రైతు బంధు కరెక్ట్ ఎత్తలేడు.
ఆ. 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 అంటే దొరుకుతుందని పెద్ద?
ఊరియా లేదు, ఏం లేదు. ఊరియా ఎక్కడ దొరుకుతుంది?
ఆ.
ఊరియా దొరికితే ఇంకా అట్లా ఎందుకు ఉంటారు మనుషులు?
ఆ.
ఊరియా అసలే లేదు. ఊరియా ఎప్పుడో ఒక బస్తా రెండు బస్తాలు పని మొత్తం అటే.
ఉమ్.
ఇక ఇవాళ పోయినావా దానికోసమే ఉండాలి ఇక ప్రత్యేకంగా.
ఆ. ఉమ్. ఉమ్.
ఇంట్లో ఏమో హే ఇట్లా పోయి అట్లా తెస్తావని అనుకుంటే అటే పోయినావు ఏంది
ఆ. ఉమ్.
ఆడోళ్ళు చెప్తారు.
ఉమ్. అంటే మీరు మొత్తం అటైపోతే మరి వ్యవసాయ పనులు ఎవరు చూసుకుంటున్నారు?
ఏసాం ఒకరోజు వదిలిపెట్టాలి. ఏసాం ఏడ ఉన్నది, ఇక వదిలిపెట్టి పోవాలి బస్తాకు.
ఆ.
ఒక రెండు బస్తాలకు ఒక పొద్దు మొత్తం అటే పోతుంది.
ఉమ్.
మేము చేసేది ఇక గదే.
మరి ఆ రెండు బస్తాలు సరిపోతున్నాయా మీకు?
రెండు బస్తాలు ఎక్కడ సరిపోతాయి?
ఇబ్బంది అట్లా యాప్.
ఇబ్బంది ఇబ్బంది, ఎందుకు ఇబ్బంది లేదు.
ఆ.
కానీ అది ఎక్కడ పడేది కూడా లేదు. ఇప్పుడు ఈడ బుక్ చేస్తే వేరే ఊరు కాడ వస్తున్నాయి, వేరే ఊరు కాడ అక్కడికి పోవాలి.
వేరే ఊరు కాడికి మళ్ళీ అక్కడికి పోవాలి పొద్దున్న లేచి.
మళ్ళీ అన్ని ప్రూఫ్ చూపించాలి, ఏది అంత ఓకే అయిందా లేదా అని చూపిస్తేనే ఉంటే ఉంటుంది, లేదే లేదు.
ఆ.
నాది మొన్న 3 బస్తాల బుక్ అయింది, ఏడ బుక్ అయింది చూపి చూపి అని బెదిరుతుండు.
ఆ. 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 మళ్ళీ అదో బెదిరింపు.
అదే బెదిరింపు.
ఆ.
నేను ఇప్పుడు స్క్రీన్ షాట్ పెట్టి మా బిడ్డ పంపించింది.
ఆ.
పంపిస్తే ఉన్నది కదా, ఇప్పుడు ఇక్కడ డిలీట్ చేస్తేనే మా కోల్కొండ కాడ ఇస్తారు,
ఆ. అది షాప్ వాళ్ళకు కూడా తెలుస్తలేదు అయితే చక్కగా ఏ యాప్ గురించి వాళ్ళకు కూడా బుక్ అయిందో.
తెలుస్తలేదు. అయితే ఈడ డిలీట్ చేస్తేనే నాకు అక్కడ బస్తాలు ఇస్తారు, అంత దూరంకి వెళ్ళి వేసుకోపోవాలని ఏంది అని అంటే నేను డిలీట్ చేయను, తీసుకుపోతే తీసుకోవాలి, లేకుండా లేదు.
ఆ.